జోష్గా మళ్ళీ చెప్పాలి, మళ్ళీ రావాలి, గౌరవంగా. మహాప్రభు అయిన చైతన్య మహాప్రభు యొక్క ఇల్లు ఇది. ఏమి చైతన్య మహాప్రభు ఇల్లు అంటే చైతన్య మహాప్రభు ఎప్పుడైతే చైతన్య మహాప్రభు ఇక్కడ ఉండే ఆయన టీచర్, స్కూల్ టీచర్గా పనిచేస్తున్నారు. ఆయన చేస్తూ ఏంటంటే స్కూల్ పిల్లలకి ధాతువులు అంటే ఇప్పుడు గ్రామర్ ఉంది కదా, ఆ గ్రామర్ నుంచి ఆయన కృష్ణ భక్తిని బోధిస్తున్నారు. ఆయన ఇప్పుడు గ్రామర్లో ధాతువులు అని ఉంటాయి కదా, ఆ ధాతువులు ఇప్పుడు వ్యాకరణానికి ధాతువు ఎంత ముఖ్యమో వ్యక్తి జీవితానికి విష్ణువు అంత ముఖ్యం అని చెప్పి అలా చెప్పుకుంటూ ఆయన వస్తున్నారు. స్కూల్ టీచర్ పెద్దగా ఎవరు పట్టించుకోవట్లేదు. ప్రచారం గట్టిగా పెద్దగా చేయాలి, ఉధృతంగా చేయాలంటే ఎక్కడ కూడా విలువ ఇవ్వడంలే. అది గుర్తించారు ఆయన. గుర్తించిన తర్వాత అప్పుడు చైతన్య మహాప్రభు ఏం చేశారు, ఒక స్కూల్ టీచర్గా ఉండి నేను ప్రచారం చేయాలనంటే నేను దీన్ని వ్యాపింప చేయలేను అని అర్థమయ్యి అప్పుడు సన్యాసం తీసుకోవడానికి నిర్ణయం తీసుకున్నారు ఆయన. సన్యాసం తీసుకున్న నిర్ణయం తీసుకోవాలంటే ఆయన నిర్ణయం తీసుకునే సమయానికి ఇంట్లో వయసులో ఉన్న భార్య, వృద్ధురాలైన తల్లి ఉంది. వాళ్ళిద్దరినీ వదిలిపెట్టడం అనేటువంటిది సామాజిక దృష్ట్యా, మామూలుగా సామాజిక దృష్ట్యా అయ్యో ముసలి తల్లి వదిలిపెట్టేశాడు, వయసులో ఉన్న భార్యను వదిలేశాడు అంట. కానీ ఆధ్యాత్మిక దృష్ట్యా లోక కళ్యాణం కోసం, ఏమి జగత్ కళ్యాణం కోసం, కృష్ణ భక్తిని అందరికీ పంచడం కోసం చైతన్య మహాప్రభు నిర్ణయం తీసుకునేశారు. తీసుకునేసి ఆ నిర్ణయం వీళ్ళకి చెప్తే వీళ్ళతో సహించలేరు. వీళ్ళు నేను వెళ్ళి సన్యాసం తీసుకుంటాను పర్మిషన్ ఇస్తారంటే ఇస్తారా? అలా ఉంటుందా? అలా ఉండే లెక్క అయితే ఆ స్థితులు వేరే. అలా ఎవరో కొద్దిమంది ఉంటారు, నాకు తెలిసిన వాళ్ళు. ఏమి తిరుపతిలో ఒకరు ఉన్నారనమాట. ఏమి వనమ్మ అని ఒక ఆమె ఉంది, వనజాక్షి అని. వాళ్ళ అబ్బాయి నేను భక్తి చేసుకుంటానని చెప్పానంటే దగ్గరుండి వాళ్ళు బస్సుకి టికెట్ ఇచ్చి పంపించారు. అర్థమైందా? వాళ్ళు నేను భక్తి చేసుకుంటాను, నాకు భగవంతుని సేవ MCA చేశాడు, హైదరాబాద్లో ఉద్యోగము, నేను భక్తి చేసుకుంటాను అని అంటే సరే అని చెప్పేసి అడుగు అని చెప్పన్నారు. ఆ అబ్బాయి నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నేను ఇలా రావచ్చా, తిరుపతి వచ్చి భక్తి చేసుకోవచ్చా అని అంటే నేను అన్నాను పర్మిషన్ తీసుకొని రా అన్నాను. అని అంటే పర్మిషన్ తీసుకోవడానికి లెటర్ రాసుకొని వాళ్ళ దగ్గర సంతకం పెట్టించుకొని వాళ్ళే దగ్గరుండి బస్సు ఇస్తే బస్సు ఎక్కించి జాగ్రత్తగా వెళ్ళరైనా ఆయన టాటా అని చెప్పి పంపిస్తారు. అట్లే ఉన్నా అవకాశం దొరకలేదు. కానీ మా ఇంట్లో వాళ్ళకి రెండు జీబులు అంటే పోలీసులు వేసుకొచ్చి తీసుకొని వెళ్ళేవాళ్ళు నన్ను. అలా ఏమంటే భగవంతుని యొక్క భక్తి చేయడానికి అందరికీ ఆ భక్తిని పంచడానికి కొన్ని నిర్ణయాలు సామాజిక దృష్టికి అర్థం కావు. సామాజిక దృష్టికి ఏంటంటే అయ్యో అని అనిపిస్తాయి, అయ్యో వదిలిపెట్టేసి తల్లిదండ్రులు వదిలిపెట్టేసి చేరిపోయారా అనిపిస్తుంది. అది చైతన్య మహాప్రభు నిరూపిస్తున్నారు. లోక కళ్యాణ ఇక్కడ ఒక సూత్రం ఒకటి ఉంది, ఒక ఊరి కోసం, ఒక కుటుంబం కోసం ఒక వ్యక్తిని త్యాగం చేయొచ్చంట, ఒక ఊరి కోసం కుటుంబాన్ని త్యాగం చేయొచ్చంట, ఒక పెద్ద జిల్లా కోసం ఒక ఊరిని త్యాగం చేయొచ్చంట, అలా ఒక పెద్ద రాష్ట్రం కోసం ఒక జిల్లాని త్యాగం చేయొచ్చంట, ఒక దేశం కోసం ఒక రాష్ట్రాన్ని త్యాగం చేయొచ్చు. ఇది ఎప్పుడు ఉంది ఈ సిద్ధాంతం. మేము కూడా చదువుకునేటప్పుడు పెద్ద పెద్ద ర్యాంకులు సాధించాలంటే ఆహారం, నిద్ర అన్ని త్యాగం చేస్తేనే కదా వచ్చింది. ఆ విధంగా ఏమంటే ఈ సిద్ధాంతం నిరూపించడానికి చైతన్య మహాప్రభు భగవంతుడు, ఆయన దేవదేవుడు. 5000 సంవత్సరాల క్రితం అవతరించిన శ్రీకృష్ణ భగవానుడే 500 సంవత్సరాల క్రితం అవతరించాడు చైతన్య మహాప్రభుగా. అవతరించి ఏమి నేర్పించాడు మనకి? భగవంతుని యొక్క సేవ కోసము అవసరం వస్తే ఎటువంటి త్యాగం చేయడానికైనా మనం సిద్ధంగా ఉండాలి అని తనే చేసి చూపించాడు. ఆ రోజు నిర్ణయం తీసుకున్నాడు. నిర్ణయం తీసుకున్న రోజు ఏమి విష్ణుప్రియాదేవికి పిలిచి చెప్పాడు అనమాట. ఏమంటే, నేను ఇక నుంచి ప్రచారం కోసం బయటికి వెళ్తున్నాను కాబట్టి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ మీరు సహనంతో ఉండాలి అని అంటే విష్ణుప్రియాదేవి తల్లి శచీమాత బోర్మని విలపిస్తే, ఆగండి, నాకు విగ్రహానికి ఎటువంటి వ్యత్యాసం లేదు అని స్వయంగా చైతన్య మహాప్రభు దారు అంటే చెక్క తీసుకొని తాను స్వయంగా చైతన్య మహాప్రభు ఒక విగ్రహాన్ని, తన విగ్రహాన్ని తానే చెక్కి ఆ విగ్రహాన్ని విష్ణుప్రియాదేవికి బహుమతిగా ఇచ్చి, ఈ విగ్రహానికి నాకు ఎటువంటి వ్యత్యాసం లేదు, నువ్వు విగ్రహానికి సేవిస్తే నన్ను సేవించినట్లే, నేను దూరంగా ఉన్నప్పుడు ఈ విగ్రహానికి నువ్వు సేవ చేసుకో అని చెప్పిస్తే ఆ విష్ణుప్రియాదేవికి చైతన్య మహాప్రభు స్వయంగా ఇచ్చిన విగ్రహమే మనం చూసేటువంటి విగ్రహం. ధామేశ్వర మహాప్రభు అంటారు. ఈ నవద్వీప ధామానికి ఈశ్వరుడు ఆయన. ఈశ్వర పరమ కృష్ణ అనాదిరాదిర్ గోవింద సర్వకారణ కారణ. అలాంటి చైతన్య మహాప్రభు ఇక్కడ ఆయన ఏం చేశారు, ఈ విగ్రహాన్ని ఇచ్చి ఆ రోజు ఇంకా రాత్రి నిద్రపోయారు. మహాప్రభు యొక్క పాదాలకి సేవ చేసింది విష్ణుప్రియాదేవి. సేవ చేసి ఆమె అట్లనే పాదాల దగ్గర నిద్రపోయింది. నిద్రపోయినప్పుడు ఎవ్వరికి చెప్పకుండా నిశ్శబ్దంగా లేచి బయటకేసి వెళ్ళిపోయారు అనమాట. చిన్నగా వెళ్ళి కటువా వెళ్ళారు. కటువాకి వెళ్ళి సన్యాసం తీసుకున్నారు. తీసుకుని అక్కడి నుంచి చిన్నగా పూరికి వెళ్ళిపోయారు, జగన్నాథ్ పూరికి. అప్పుడు ఈ నవద్వీప ధామంలో చూడాలి, ఇంటి ఇంట్లో ఏడుపులు, ఇంటి ఇంట్లో ఏడుపులు. ఏమంటే చైతన్య మహాప్రభు మనల్ని వదిలిపెట్టేశారు, సన్యాసం తీసుకుని ఆయన పూరికి వెళ్ళిపోతున్నారు అని చెప్పి చైతన్య మహాప్రభు యొక్క కేశాలు ఎంత బాగుంటాయో, కేశవ ధృత కదా, ఏమి కేశవ, కేశవ అంటే పొడవైన కేశాలు కలిగిన వాడు. అది చైతన్య మహాప్రభుకు చూడొచ్చు, ఇక్కడ దాకా తాగుతాయి ఆయన కేశాలు. అంత సన్యాసం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైతే సన్యాసం తీసుకునేటప్పుడు తీసేయాలి, తీసేటప్పుడు అంట ఎవరైతే ఆ కేశాలు ఏమంటారు, శిరోమండనం అంటారు, అంటే ఆ కేశాలు తలనీలాలు తీసేటువంటి వ్యక్తి ఏడ్చుకున్నాడంట, అయ్యో నా కర్మ, ఎంత రోజు మహాప్రభుని చూసి నిమాయిని చూసి ఎంత ఆనందపడతాము, నా కర్మ కాలి నేను నా చేత్తో తీసేయాలి ఈ తలనీలాలన్నీ అనేసి ఏడ్చుకుంటూ ఏమి మహాప్రభు అన్నారు, సన్యాసం తీసుకోవాలంటే మొత్తం తీసేసేయాలి, తీసేయని చెప్పంటే ఏడ్చుకుంటూ తీసేయాలంటే ఆయన. సో అట్లా చైతన్య మహాప్రభు సన్యాసం తీసుకున్నటువంటి నిర్ణయం, ఈ నిర్ణయం ఇక్కడ తీసుకున్నారు ఆయన. విష్ణుప్రియదేవి అప్పటి నుంచి ఏం చేసింది, ఆమె కేవలం కొంచెం బియ్యం మాత్రమే ఆహారంగా తీసుకుంటూ వచ్చింది. మహాప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఏమి అసలు ఆడంబరంగా అనేది లేదనమాట. ఆ స్వామికి రామేశ్వర మహాప్రభుకి మాత్రం నిండుగా నైవేద్యం చేసి పెట్టిద్ది. ఆ నైవేద్యం వచ్చిన వాళ్ళందరికీ పంచిపెట్టేసి, రామేశ్వర మహాప్రభు విగ్రహానికేమో బాగా నైవేద్యం చేసి అది అందరికీ పంచిపెట్టి, తను మాత్రం కొద్దిగా అన్నం మాత్రమే తీసుకున్నాడు. జీవగోస్వామిని నిత్యానంద ప్రభు తీసుకొచ్చినప్పుడు జీవగోస్వామికి కడుపు నిండా వండి పెట్టింది. పెట్టి, నాయన ఈ ధామం యొక్క వైభవాన్ని బాగా పెరిగేలా మీరు రచనలు చేయండి, అది ముఖ్యమనేది. జీవగోస్వామి ఆ స్ఫూర్తిని తీసుకొని అద్భుతంగా రాశారు ఆయన. భక్తి అంటే ఏంటి, షట్ సందర్భం ఇలాంటివన్నీ ఉన్నాయి. ప్రభుపాదుల వారు ఏం చేశారు, ఆ గ్రంథాలన్నీ చదివి మనకి ఇచ్చారు. నేనేదో షట్ సందర్భాన్ని పేర్లు చెప్తున్నాను, మీరు ఆ పుస్తకాలకు పరిగెత్తద్దండి, ఏమి అవన్నీ అవసరం లే. ప్రభుపాదుల వారు రాసిన గ్రంథాలే మనకు చాలు. ఆ గ్రంథాలని అదే అదే గ్రంథాలని పదే పదే చదివితే చాలు, మీకు అందులో అన్నీ అర్థమైపోతాయి. ఏమి కొద్దిమంది పాపం తెలియక ప్రభుపాదుల వారి కన్నా గొప్పగా వేరే ఏమైనా గ్రంథాలు ఉందా అని వెళ్ళి పిచ్చెక్కిపోయి వచ్చేసారు. అలా అవసరం లేదు మనకి, ప్రభుపాద గ్రంథాలు చదివితే చాలు. ఇక్కడ మన లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటే స్వయంగా చైతన్య మహాప్రభు యొక్క పాదరక్షలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన బయలుదేరేటప్పుడు పాదరక్షలు వదిలేసి వెళ్ళిపోయారు ఆయన. ఆ పాదరక్షలు ఉన్నాయి, ఆ పాదరక్షలు కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. స్వామిని దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరాలి. నితాయి గౌరాంగ.